నమస్తే, welcome to Pragathi Patham. నేను కేవి. aasara pension Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పెన్షన్ పెంపు కోసం ఎదురు చూస్తున్న 43 లక్షల పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం ఇప్పుడు పెన్షన్ పెంచబోతోంది. Telangana లో congress ఎలక్షన్ సమయంలో హామీ ప్రకారం Telangana లో congress గెలిచిన వెంటనే aasara pension పెంచి ఇస్తాము అని హామీ ఇచ్చింది. కానీ Telangana లో congress అధికారంలోకి వచ్చే 1.5 సంవత్సరం అవుతున్నా ఇంకా కొత్త పెన్షన్ ఇవ్వలేదు అంటూ ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం aasara pension పెంచి ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ దరఖాస్తులు స్వీకరణ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఆ దరఖాస్తుల స్వీకరణ కూడా పూర్తి అవడంతో ఇప్పుడు ప్రభుత్వం పెన్షన్ ని పెంచి ఇవ్వబోతోంది. మొత్తం 5.20 లక్షల కొత్త పెన్షన్ దరఖాస్తులు వచ్చినట్టు మంత్రి seethakka వెల్లడించారు. పాత పెన్షన్ లబ్ధిదారులకు అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు may నెల నుంచి పెన్షన్ నుంచి కొత్త పెన్షన్ ఇవ్వాలి అని congress ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగులకు 6,000, అలాగే కల్లుగీత, చేనేత కార్మికులకు కూడా aasara pension పెంచి కొత్త పెన్షన్ ఇవ్వబోతున్నట్టు సమాచారం. నమస్తే, welcome to Pragathi Patham. నేను కేవి. aasara pension Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పెన్షన్ పెంపు కోసం ఎదురు చూస్తున్న 43 లక్షల పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం ఇప్పుడు పెన్షన్ పెంచబోతోంది. Telangana లో congress ఎలక్షన్ సమయంలో హామీ ప్రకారం Telangana లో congress గెలిచిన వెంటనే aasara pension పెంచి ఇస్తాము అని హామీ ఇచ్చింది. కానీ Telangana లో congress అధికారంలోకి వచ్చే 1.5 సంవత్సరం అవుతున్నా ఇంకా కొత్త పెన్షన్ ఇవ్వలేదు అంటూ ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం aasara pension పెంచి ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ దరఖాస్తులు స్వీకరణ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఆ దరఖాస్తుల స్వీకరణ కూడా పూర్తి అవడంతో ఇప్పుడు ప్రభుత్వం పెన్షన్ ని పెంచి ఇవ్వబోతోంది. మొత్తం 5.20 లక్షల కొత్త పెన్షన్ దరఖాస్తులు వచ్చినట్టు మంత్రి seethakka వెల్లడించారు. పాత పెన్షన్ లబ్ధిదారులకు అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు may నెల నుంచి పెన్షన్ నుంచి కొత్త పెన్షన్ ఇవ్వాలి అని congress ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగులకు 6,000, అలాగే కల్లుగీత, చేనేత కార్మికులకు కూడా aasara pension పెంచి కొత్త పెన్షన్ ఇవ్వబోతున్నట్టు సమాచారం.